హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఇది అన్ని ఆకులు కలిపి తయారు చేసుకున్న కషాయము. ఇప్పుడు దీంట్లో ఏ ఏ ఆకులు వేయాలో నేను ఒక్కొక్కటి చెప్తాను, దానివల్ల ఉపయోగాలు కూడా. ఇప్పుడు ఈ సీజన్లో ఎవరిని కదిలించినా ప్రతి ఇంట్లో జ్వరం జ్వరం జ్వరం, అందరూ జ్వరాలనే అంటున్నారు. అది డెంగ్యూ కానివ్వండి, మలేరియా, టైఫాయిడ్, ఏదైనా కానీ ఎవరిని కదిలించినా జ్వరమే ఉంటుంది. ప్రతి ఇంట్లో జ్వరం లేనాడు లేరు. దాన్ని మనం కంట్రోల్ చేసుకోవటం కోసం మనం ఎన్ని మందులు వాడినా ఏమైనా ఇలా ఆయుర్వేద పద్ధతిలో మనకు తెలిసిన ఈ ఆకులతో కషాయం చేసుకుంటే మనకి మనం మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు అన్నమాట. ఇది తయారు చేసి పెట్టుకుంటే మనం రోజు తీసుకోవచ్చు. దీనికి తయారు చేసుకోవటానికి ఏమేం కావాలో మనం చూద్దాం అన్నమాట. ఇందుట్లో వాడిన ప్రతి ఒక్క ఆకు మనకి ఈజీగానే దొరుకుతుంది. మనకు దగ్గరలోనే అన్నీ ఉంటాయి. మందుల కన్నా కూడా ఎన్ని మందులు వాడినా ఇలా ఇది ప్రకృతికి మనకి ప్రసాదించిన వాటిని ఉపయోగించుకొని మన ఆరోగ్యాన్ని పెంచుకుంటే మంచిది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. దీంట్లో ఏమేమి వాడాలో చూద్దాము. ఈ ఆకు తిప్పాకు, సంస్కృతంలో అమృతవల్లి అంటారు. దీనివల్ల జ్వరాలు, జలుబు, కఫము, ఒళ్ళు నొప్పులు అన్నీ తగ్గుతాయి అన్నమాట. ముందుగా వాటర్ పొయ్యి మీద పెట్టుకొని ఈ ఆకులన్నీ కడిగి దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ తిప్పాకు, అమృతవల్లి, తర్వాత వావిలాకు. ఈ వావిలాకు వల్ల మనకి ఒళ్ళు నొప్పులు అవి రాకుండా ఉంటాయి. ఇదిగోండి వావిలాకు. ఇది కూడా మనం ఈ వాటర్లో కడిగి యాడ్ చేసుకుందాము మరిగించుకోవటానికి. ఇలా ఉంటుంది వావిలాకు, పెద్దగా ఉంటే. ఎక్కువ మందికి తెలిసే ఉంటాయి. ఇవన్నీ మనకి దొరికాయి అనమాట, దొరకని ఏం కాదు, మన చుట్టుపక్కల దొరుకుతూనే ఉంటాయి. వీటిని మనం గ్యాదర్ చేసుకొని అన్నిటినీ అలా వాటర్లో కడిగి ఇదిగో వావిలాకు కూడా యాడ్ చేసుకున్నాము. ఇది పారిజాతం ఆకు. ఈ పారిజాతం పువ్వులు కూడా చాలా మంచి పూజకి వాడతాం కదా, చక్కగా ఉంటాయి, తెల్లగా ఉండి ఆరెంజ్ కాడొచ్చి అవి ఆ ఆకు అనమాట. ఇది ఆ చెట్టు ఆకు. ఈ పారిజాతం ఆకులు కూడా షుగర్ కంట్రోల్ అవ్వటానికి, ఒళ్ళు నొప్పులకి వీటికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇది కూడా కడిగి వాటర్లో యాడ్ చేసుకుందాము. నేరేడాకు.
నేరేడు మనం ఈ సీజన్లో వచ్చి అయిపోయినాయి నేరేడుకాయలు. అది కూడా చాలా మంచిది, మన హెల్త్కి ఉపయోగపడే వాటిల్లో ఇది కూడా ఒకటి అనమాట. ఆ నేరేడు. ఇది మారేడాకు. మారేడు కూడా మనకి ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి మారేడులో కూడా. మనకి మనలో ఈ సీజన్లో వచ్చే కఫము, జ్వరము, జలుబులు ఇవన్నిటిని కంట్రోల్ చేస్తాయి అన్నమాట. నేరేడు, మారేడు కూడా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు బొప్పాయి ఆకు, బొప్పాయి ఎన్నో రకాలుగా మనకి ఇప్పుడు ఈ ప్లేట్లెట్స్ పడిపోతుంటే కూడా బొప్పాయితో చేసినవి ఈ ట్యాబ్లెట్లు కూడా వచ్చినాయి. బొప్పాయి జ్యూస్ తాగమని చెప్తున్నారు. అలా అందుకే ఉపయోగం అన్నమాట. బొప్పాయి కూడా యాడ్ చేసుకుందాం. తమలపాకులు కూడా మన కఫాన్ని అది తగ్గిస్తాయి, జలుబు అది కంట్రోల్ అవుతానికి, కఫం తగ్గుతానికి తమలపాకులు కూడా, అది తమలపాకులు కూడా యాడ్ చేసుకున్నాము. ములగాకు ఇప్పుడు మనకి రక్తహీనత అందరికీ ప్రధాన సమస్య అన్నమాట. ఎవరిని కదిలించినా బ్లడ్ తక్కువ ఉందని చెప్తున్నారు. ఈ బ్లడ్ పట్టడం కోసము ఈ మునగాకు ఒళ్ళు నొప్పులకి అన్నిటికీ మంచిదన్నమాట. ఈ బ్లడ్ బాగా పడుతుంది, మునగాకు జ్యూస్ తాగినా కానీ బ్లడ్ పడుతుంది. ఈ మనకి ఎక్కడన్నా ఏదన్నా దెబ్బ తగిలినా ఈ మునగాకుని కొంచెం వేయించి ఆముదంలో కానీ నువ్వుల నూనెలో కానీ కట్టుకుంటే నొప్పులు తొందరగా తగ్గిస్తుంది. మునగాకులు మనం వంటలో కూడా వాడుకోవచ్చు, పప్పులో అది కారపొళ్ళు చేసుకోవచ్చు. మునగాకు చాలా ఉపయోగం అన్నమాట. అలాగే అల్లం అన్నమాట, కఫాన్ని తగ్గిస్తుంది. అల్లం దంచి దాన్ని కూడా యాడ్ చేసాము. ఇప్పుడు తులసాకు, తులసి కూడా జలుబులు అవి రాకుండా కంట్రోల్ చేస్తుంది. పసిపిల్లలకు కూడా జలుబు చేస్తే మనం ఒక డ్రాపు 2 డ్రాప్స్ 2 చుక్కలు అలా రసం తీసి నెలల పిల్లలకు కూడా మనం వేస్తాము. తులసి రసం వేస్తే జలుబు తగ్గి కఫం అది తగ్గిస్తుంది. ఆ తులసి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అందుకని తులసిని కూడా యాడ్ చేసుకున్నాము. ఇవన్నీ యాడ్ చేసి ఆ వాటర్ని అలా మరిగించుకుంటున్నాము. చూడండి, ఈ వాటరు అలా మరిగితే మంచి స్మెల్ కూడా వస్తుంది. అలా మరిగిన వాటర్ ఆ ఔషధ గుణాలన్నీ ఆ వాటర్లోకి వస్తాయి. ఇప్పుడు దీంట్లో మనం సైంధవ లవణం కలుపుకుంటున్నాము. ఇది ఒక స్పూన్ వరకు సైంధవ లవణం కూడా ఈ వాటర్లో యాడ్ చేసుకుంటున్నాము. దీనివల్ల కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి మనకి. అందుకని సైంధవ లవణం ఒక ఫుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము.
చూడండి, అలా మరిగించుకుంటే అది మంచి వాసన వస్తుంది. అలా మరుగుతుంటే అన్నీ మనకి మన హెల్త్కి ఉపయోగపడేవి. ఈ సీజన్లో మనం ఎన్ని మందులు వీటికన్నా కూడా చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని న్యాచురల్గా ఇలా మరిగింది వాటిని మనం ఇలా బెజ్జాల గిన్నె పెట్టుకొని ఆ వాటర్ని వడకట్టుకుందాం. ఈ ఆకుల్లో ఉండే ఔషధ గుణాలన్నీ చక్కగా ఆ వాటర్లోకి దిగినాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ సీజన్లో తప్పనిసరిగా ఈ కషాయం అందరి ఇళ్లల్లో ఉండాల్సింది. మీరు కూడా చక్కగా ప్రిపేర్ చేసుకొని హెల్త్ కాపాడుకోండి. బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. జ్వరాన్ని కంట్రోల్ చేస్తుంది, ఒళ్ళు నొప్పులు, జలుబు, కఫము, పైత్యాన్ని అన్నిటికీ కంట్రోల్ అవుతుంది అన్నమాట దీన్ని తీసుకుంటే. ఇది ఇలా వడకట్టుకున్న తర్వాత ఆరిన తర్వాత ఈ బెజ్జాల గిన్నె, ఇది టీ వడేసే గెంటు ఉంటుంది కదా, దాంట్లో ఉంటే ఇంకా చిన్న చిన్న ఏమన్నా నలకలు లాంటివి ఉండ పోతాయి. ఇది నల్ల మిరియాలు, మిరియాల పొడి. మిరియాలు కూడా కఫం, జలుబు అన్నీ తగ్గిస్తుంది. మిరియాల పొడి కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకొని తర్వాత మనం టీ వడకట్టే గంటితో ఒక సీసాలో పోసుకుంటే రోజు ఒక అరగిద్దడు అలా తాగొచ్చు అన్నమాట. ఇది షుగర్ లేని వాళ్ళు తేనె యాడ్ చేసుకొని తాగొచ్చు. పసుపు కూడా కలుపుకోవచ్చు దీంట్లో. పసుపు యాంటీబయాటిక్ కదా, పసుపు కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చక్కగా మనకి సాధ్యమైనంత వరకు మంచి తేనె దొరికితే అలా మీకు ఏది బెటర్ అనిపిస్తే అది. ఇప్పుడు ఏ తేనె బెటర్ అనేది ఎవరూ చెప్పలేకపోతున్నాము. మీకు ఏది బాగుందనిపిస్తే అది అలా ఆ తేనె ఆ కషాయంలో కలుపుకొని తాగితే మనకి ఈ వర్షాకాలం కానీ ఈ సీజన్లో వచ్చే జ్వరాలు, జలుబుల నుంచి మనం సేవ్ అవ్వచ్చు. చూడండి, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friend.